అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము ప్రోమోలో చెప్పుకున్నట్టుగా పచ్చికారం చికెన్ ఎలా చేయాలో చూద్దాము. ఇది మా ఫేవరెట్ బ్రదర్ దగ్గర నుంచి నేర్చుకున్న రెసిపీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఎప్పుడు ఎండుకారం చికెన్తో చేస్తూ అది పిల్లలకి కూడా బోర్ అనిపిస్తుంది. ఇలా అప్పుడప్పుడు మనం డిఫరెంట్గా ట్రై చేసినప్పుడు చికెన్ వెరైటీస్ వాళ్ళకి చాలా ఇష్టంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా అలా ట్రై చేసి చూడండి. దీనికి ముందుగా మనం బ్లెండర్ తీసుకొని దాంట్లో అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్ వేసి బాగా బ్లెండ్ చేసుకొని పేస్ట్ రెడీ చేసుకోండి. మీ దగ్గర కరివేపాకు, పుదీనా ఉంటే అవి కూడా వేసుకోండి. కరివేపాకు అయితే జస్ట్ 4 రెమ్మలు చాలండి. పుదీనా ఎంత వేస్ట్ అంటే అంత బాగా టేస్ట్ వస్తుందండి. పుదీనా అసలు దానికి కొలతంటూనే లేదు మనకి. ఆ పేస్ట్ ఇలా రెడీగా ఉన్నప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ముందుగా ఆవాలు వేసుకొని బాగా చిటపటలాడినిచ్చి తర్వాత మనం జీలకర్ర వేసుకోవాలండి. ఎందుకంటే నేను ఆవాలు పెద్ద ఆవాలు వాడుతున్నాను. అవి పళ్ళ కిందకి వచ్చేసేసి చేదనిపిస్తాయని చెప్పేసి పిల్లలు ఎత్తి పెట్టేస్తారు ఎక్కువ చిటపటలాడిపోతే. అదే చిన్న ఆవాలనుకోండి, ఆవాలు జీలకర్ర రెండు ఒకేసారి వేసుకోవచ్చు. ఇలా పోపు రెడీ అయినప్పుడు ఇంకా పోపులోకి ఇంకా అంతకంచి ఏ అవసరం లేదండి, రెండు చాలా ఆవాలు జీలకర్ర అంతే. దీంట్లో మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పేస్ట్ని పచ్చి వాసన పోయేట్టు తుక్కుతుక్క ఉడకనివ్వాలండి. ఎలా అంటే ఆయిల్ వచ్చేసి పైకి ఇలా తేలాలన్నమాట లాస్ట్లో. నేనైతే దీంట్లో ముందు కొంచెం పసుపు వేసాను, తర్వాత కూడా చికెన్ వేసిన తర్వాత కొంచెం పసుపు వేసాను. ఇలా ముందుగా పసుపు వేస్తే వల్ల ఏంటంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది అండ్ పచ్చి వాసన పోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఇలా అంతా రెడీ అయినప్పుడు దీంట్లో మనము చికెన్ వేసేసుకొని దాంట్లో అసలు యాక్చువల్గా మనం వేయాలనుకున్న పసుపు క్వాంటిటీ వేసుకోవచ్చు. ఒకసారి అంతా పసుపు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసిన తర్వాత దానికి పైనుంచి ఉప్పు వేసుకోవచ్చండి. ఉప్పుకు మటుకు నేను ఒక చిట్కా చెప్తానండి. మీరు కర్రీ స్టార్టింగ్లో వేసుకున్నారంటే చాలా ఉప్పు వేయాల్సి ఉంటుంది. అదే బీపీ ఇలాంటివి ఉన్న వాళ్ళైతే లాస్ట్లో కర్రీ అంతా ఉడికిన తర్వాత వేసుకుంటే చాలా తక్కువ ఉప్పుతో సరిపోతుంది. అండ్ ఉప్పు కూడా అయోడైజ్డ్ సాల్ట్ చాలా మంది వాడుతుంటారు. వేడిగా ఉన్న వాటిలోకి అయోడైజ్డ్ వేసిన నార్మల్ సీ సాల్ట్ వేసినా ఒకటే అండి, అయోడిన్ ఎవాపరేట్ అయిపోతుంది. కాబట్టి మీరు చల్లగా ఉండే వంటల్లోనే అయోడిన్ ఉండేది యూజ్ చేసుకోండి. ఈ చిట్కా మీకు అయితే బాగా ఉపయోగపడుతుంది బీపీ ఉన్న వాళ్ళు ఎవరికైనా. అండ్ అయోడిన్ పిల్లలకి అయోడిన్ ఉన్న ఫుడ్డే పెట్టాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఈ కర్రీలో కొంచెం తక్కువగా ఉప్పు వేసేసుకొని విడిగా పైనుంచి కొంచెం చల్లుకోండి. నేనైతే అలాగే చేస్తాను తెలుసా, ఎంతైనా కానీ 80% వేస్తాను ఉప్పు మోస్ట్ ఆఫ్ the కర్రీస్కి. పైనుంచి జస్ట్ కొంచెమైనా చల్లుతాను పిల్లలకి అయోడిన్ ఉండే ఉప్పు. అది మనకి చాలా యూజ్ అవుతుంది పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్కి. సో ఇలా కర్రీ అంతా కూడా బాగా మిక్స్ చేసి ఉడకబెట్టుకొని ఇది 80% ఉడికిన తర్వాత మనం దీంట్లో కొబ్బరి బాగా పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చండి. కానీ కొబ్బరి అనేది చాలామంది ఇష్టపడరు, మసాలా అది వాళ్ళకి పడదు. సో అలా ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు కొబ్బరి వేయడాన్ని స్కిప్ చేయవచ్చు. లేకపోతే కొబ్బరి పేస్ట్ లాగా వేయకుండా పౌడర్ లాగా వేసుకున్నా కూడా అది డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. మీరు ఎప్పుడైనా అలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా మనకి ఎప్పుడైనా రొటీన్ రొటీన్ టేస్ట్ అంటే బోర్ కొడతాయి కదండి ఎవరికైనా. సో సెకండ్ టైం చేసినప్పుడు అబ్బా సేమ్ కర్రీనా అనిపిస్తుంది. సో మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఒకసారి ఇలా పౌడర్ లాగా వేయడం, ఒకసారి మిక్సీకి వేసి వేసి చూడడం, అలా ట్రై చేయండి. ఇలా కర్రీ మొత్తం ఉడికిన తర్వాత లాస్ట్లో గరం మసాలా పౌడర్ వేసుకొని కలిపి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. మనకి గుమగుమలాడుతూ పచ్చికారం చికెన్ రెడీ అయిపోతుంది. Thank you so much అండి. Thanks for listening.